అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 155వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని సిచ్యువేషన్ అర్థం చేసుకున్న వీరు మనస్విని కన్నీళ్లు తుడిచి తన గుండెలకు హత్తుకొని, నాకు తెలుసు అమ్ము, నువ్వు ఈ నిర్ణయం తీసుకోవడానికి ఎంత బాధపడి ఉంటావో. ఎందుకంటే నేను ఆ నిర్ణయం నీకంటే ముందే తీసుకున్నాను కాబట్టి. సరే అమ్ము, నేను కూడా నీకు మాట ఇస్తున్నాను, ఈ బిడ్డని మనమిద్దరం కలిసి బతికించుకుందాం. కానీ బిడ్డైనా లేక నువ్వా అనే ప్రసక్తి వస్తే మాత్రం నువ్వు కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు దిగి వచ్చినా చెప్పినా నేను నిన్నే సెలెక్ట్ చేసుకుంటాను అని భారంగా చెప్తాడు వీర్. ఇద్దరు ఒకరి కౌగిలిలో మరొకరు తమ బాధని తగ్గించుకుంటూ బిడ్డ మీద కొత్త ఆశలు పెంచుకుంటూ ఉంటారు. కొద్దిసేపు ఇద్దరు ఇన్ని రోజుల తమ సంఘర్షణకి ఒకరి సాంగత్యంలో మరొకరు ముగింపు పలుకుతారు. కొద్దిసేపటి తర్వాత వీర్ మనసుని దూరంగా జరిపి, వెంటనే రెడీ అవ్వము, డాక్టర్ దగ్గరికి వెళ్దాము, ఎందుకైనా మంచిది, అన్ని రకాల పరీక్షలు చేపిద్దాము, బిడ్డకి నీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, రిస్క్ ఎంతవరకు ఉందో తెలుసుకుందాము అని చెప్తాడు. మనస్విని కూడా చాలా హ్యాపీగా ఈ బిడ్డ కోసం ఏదైనా చేద్దాం వీరా అని రెడీ అవుతుంది. వీరు కూడా ఫ్రెష్ అయ్యి మనస్విని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. మనస్వినికి అన్ని రకాల టెస్టులు, స్కానింగ్స్ చేయిస్తాడు. మనస్విని వీరు ఇద్దరు డాక్టర్ దగ్గర కూర్చొని తమ బిడ్డ బాగోగుల గురించి తెలుసుకుంటూ ఉంటారు. డాక్టరు ప్రజెంట్ రిపోర్ట్స్ అన్నిటినీ చూసి, రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అసలు మనస్విని గారికి ముందు నుండి ప్రాబ్లమ్స్ లేకపోతే ఈ ప్రెగ్నెన్సీ వల్ల ఎలాంటి రిస్క్ లేదు. మనస్విని గారికి ఉన్న ఫిట్స్ ప్రాబ్లం, న్యూరాలజికల్ సమస్యల వల్ల మనస్విని గారు ఇంతకుముందు చాలా సంవత్సరాలుగా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్కి వాడిన మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల ఈ ప్రెగ్నెన్సీ క్యారీ చేయటము ప్రాబ్లం అవుతుంది అని చెప్పాము. మీరు రిస్క్ తీసుకుందాము అనుకుంటున్నారు కాబట్టి మనస్విని గారు ఎలాంటి స్ట్రెస్ లేకుండా చాలా పీస్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఈ 6 నెలలు ఉండాల్సి ఉంటుంది. ఎప్పుడు ఏ క్షణమైనా చాలా జాగ్రత్తగా మెదులుకోవాల్సి వస్తుంది. గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కాబట్టి పూర్తి బెడ్ రెస్ట్ కానీ, భార్యాభర్తల కలయిక విషయంలో కానీ, చిన్నపాటి వ్యాయామాలు చేయటంలో కానీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కాకపోతే తీవ్రమైన తలనొప్పి, బాడీ మొద్దుబారటం లాంటి ఏ చిన్న సమస్య ఎదురైనా వెంటనే బిడ్డని అబౌట్ చేయాల్సిందే. ఆ విషయం దృష్టిలో పెట్టుకొని ఉండండి. కానీ ఇందులో ఒక గుడ్ న్యూస్ ఉంది. ఏంటంటే క్రితం రిపోర్ట్స్ కన్నా ప్రజెంట్ రిపోర్ట్స్ చాలా బెటర్గా ఉన్నాయి. ఇంకో 2 మంత్స్ వరకు మనస్విని హెల్త్ విషయంలో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటే ఇక బిడ్డ గురించి కానీ మనస్విని గురించి కానీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏముండదు. 5 నెలలు పూర్తయ్యేసరికి అన్నీ బాగుంటే ఇక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్తాడు డాక్టర్. వీర్ మనస్విని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, thank you doctor, thank you so much, మీరు చెప్పిన జాగ్రత్తలు అన్నీ పాటిస్తాము అని ఇంటికి వెళ్ళిపోతారు. ఈ గుడ్ న్యూస్ విని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే మనస్విని గాజు బొమ్మలా చూసుకోవాలని, ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు అని కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరిలో వీరు అమెరికాలో ఉన్న తన ఫ్రెండ్స్ నిరంజన్ చతుర్వేదికి ఫోన్ చేసి మనస్విని గురించి, తన బిడ్డ గురించి తీసుకున్న నిర్ణయం గురించి చెప్తాడు.
అలాగే డాక్టర్స్ చెప్పిన విషయం గురించి కూడా చెప్తాడు. నిరంజన్ చతుర్వేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది రవీర్, మంచి డెసిషన్ తీసుకున్నావు. నీ నిర్ణయం వల్ల ఎక్కడ నీ బిడ్డని దూరం చేసుకుంటావో అని అనుకున్నాను. కానీ నువ్వు నిర్ణయించుకున్నది కూడా కరెక్టే కదా. కానీ మనసుని ఇంత గొప్పగా ఆలోచించి నీ మనసు మారుస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నీ నిర్ణయాన్ని మార్చింది అంటే she is wonder. Congratulations both of you. ఇక నాకు కూడా నమ్మకం ఉంది మీ ఇద్దరు ప్రేమతో మీ బిడ్డని కాపాడుకుంటారు అని. నేను కూడా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని అనుకుంటున్నాను అని అంటాడు నిరంజన్ చతుర్వేద్. వీర్ నవ్వుతూ ఏంట్రా గుడ్ న్యూస్? మళ్ళీ ఏదో ఒక బెస్ట్ సైకాలజిస్ట్ అనే అవార్డు వచ్చి ఉందా అంతే కదా అని నిరాశపడుతూ అంటాడు. నిరంజన్ చతుర్వేద్ మాత్రం అది కాదురా ఈడియట్, నేను చెప్పేది విను. నేను గుడ్ న్యూస్ అనడం కన్నా షాకింగ్ న్యూస్ అంటే బాగుంటుందేమో అని అంటాడు. వీర్ మాత్రం ఎగతాళిగా అబ్బో నువ్వు ఇచ్చే షాకింగ్ న్యూస్ ఏంటో అని అంటాడు. నిరంజన్ చతుర్వేది కాస్త ఫీల్ అవుతూ ముందు విషయం విన్న తర్వాత మాట్లాడరా అని అంటూ తొందరలోనే నేను కూడా ఒక ఇంటివాడిని అవుతున్నాను అని అంటాడు. అప్పుడు వీర్ అమాయకంగా నీకు సిటీకి ఒక ఇల్లు ఉంది, మళ్ళీ కొత్తగా ఇంటివాడివేంట్రా అని అంటాడు. నిరంజన్ చతుర్వేది తల పట్టుకొని ఈ వీర్గడికి లండన్ బాబు అని చాలా కరెక్ట్గా పేరు పెట్టింది మనస్విని. వీడికి తెలుగే సరిగ్గా రాదు అని అనుకొని ఇంటివాడవుతున్నాను అని అంటే అర్థం ఇల్లు కొనుక్కోవటం అని కాదురా మెంటల్, నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటాడు. వీరు చాలా షాక్కి గురయ్యి ఏంట్రా నువ్వు మాట్లాడేది, నిన్ను నీకంటే మంచి సైకాట్రిస్ట్కి చూపిస్తాను, ఎందుకంటే ఇలాంటి మాటలు నీ నోట నుండి రావు కదా అని అంటాడు. నిరంజన్ చతుర్వేది నవ్వుతూ చాలులే పెద్ద జోకేశావు, కానీ నేను నిజమే చెప్తున్నాను. నేను ఒక అమ్మాయిని చూశాను, నాకు చాలా బాగా నచ్చింది, అందుకే లేట్ చేయకుండా పెళ్లి ప్రపోజల్ పెట్టాను. అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసింది. ఇక నువ్వు మాకు దగ్గరుండి పెళ్లి చెయ్యాలి అని అంటాడు. వీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎన్ని రోజులకి గుడ్ న్యూస్ చెప్పావురా, నాకన్నా నువ్వు సీనియర్వి, ఇక నువ్వు పెళ్లి కాని బ్రహ్మచారిగానే మిగిలిపోతావు అనుకున్నాను. ఇంతకీ ఎవరు అమ్మాయి నిన్ను పెళ్లి వైపుకి మళ్ళీ మనసు మళ్ళేలా చేసింది అని అడుగుతాడు వీర్. నిరంజన్ చతుర్వేది అమ్మాయి గురించి చెప్తూ తను నా పేషెంట్, ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం వాళ్ళ పేరెంట్స్, బ్రదర్, సిస్టర్ తన కళ్ళ ముందే చనిపోవటంతో తనకి మెంటల్గా స్ట్రెస్ తీసుకోవటం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. నేను ఆ అమ్మాయిని క్యూర్ చేస్తూ ఉన్నాను. ఈ ప్రాసెస్లో ఎందుకో ఆ అమ్మాయి తన వాళ్ళ మీద పెంచుకున్న ప్రేమని నాకు చెప్తూ ఉంటే ఇంత గొప్ప ప్రేమ నాకు కూడా దొరకాలి అని వెంటనే ఇక లేట్ చేయకూడదు అనుకొని ఆ అమ్మాయికి ప్రపోజ్ చేశాను. ఆ అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసింది అని అంటాడు వీర్. వెరీ గుడ్ నిరంజన్, తొందరపడ్డావు సరిపోతుంది, లేకపోతే నువ్వు తొందరపడకుండా నిన్ను చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, ముదిరిపోయిన వంకాయలా మిగిలిపోయేవాడివి అని అంటాడు నిరంజన్. నిరంజన్ ఒరే వీర్, తెలుగు సరిగ్గా నేర్చుకొని చావరా, ముదిరిపోయిన వంకాయ ముదిరిపోయిన సొరకాయ కాదురా, ముదిరిపోయిన బెండకాయ అని అంటారు అని నవ్వుతూ ఉంటాడు. ఏదోలే ఓ కాయి అని అంటాడు వీర్. చెప్పాను కదా నా పెళ్లి దగ్గరుండి మరీ నువ్వే చేయాలి అని అంటాడు నిరంజన్. వీర్ పెళ్లి మాత్రమే కాదురా, నీ ఫస్ట్ నైట్ కూడా దగ్గరుండి మేమే జరిపిస్తామని అంటాడు. నిరంజన్ నవ్వుతూ చెయ్యాలరా, చెయ్యకపోతే ఎలా? నేను నీ కోసం ఎంత చేశాను, నీ అమ్ముకి ట్రీట్మెంట్ ఇచ్చాను, నీ అమ్ముని మార్చడం ఎలాగో నీకు అర్థమయ్యేలాగా చెప్పాను, మీ పెళ్ళి దగ్గరుండి చేశాను, మీ ఫస్ట్ నైట్ కూడా నా వల్లే జరిగింది, మర్చిపోకు ఆ విషయం అని అంటాడు. వీరు నవ్వుతూ అందుకే కదరా నేను కూడా నీ ప్రతి ఫంక్షన్ని దగ్గరుండి మరీ చేస్తాను అని ఎమోషనల్ అవుతూ, నిజంగారా నువ్వు అనే వాడివి లేకపోతే నేను నా అమ్ముని మార్చుకోవడానికి చాలా కష్టపడేవాడిని కావచ్చు అని అంటాడు. నిరంజన్ కూడా ఎమోషనల్ అవుతూ హ్యాపీగా ఉండాల్సిన సమయంలో అవన్నీ గుర్తు చేసుకోవటం ఎందుకురా, మనసుని జాగ్రత్త అని ఫోన్ కట్ చేస్తాడు. ఇలా రోజులు చాలా సంతోషంగా గడుస్తూ ఉంటాయి. రాజేంద్ర వీర్లు కలిసి జాగ్రత్తగా తమ అమ్ముని పసిపిల్లలాగా కాపాడుకుంటూ ఉంటారు. రాజేంద్ర చక్రవర్తి స్వయంగా రకరకాల వంటలు చేస్తూ తన కోడలికి కొడుకుకి తినిపిస్తూ ఉంటాడు. మనసుని వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి తను ఎంత అదృష్టవంతురాలు అని పొంగిపోతూ ఉంటుంది. మనస్వినికి 4వ నెల కూడా పూర్తి కావస్తూ ఉంటుంది. కొద్దిగా మనస్విని బేబీ బంప్ కూడా కనిపిస్తూ ఉంటుంది. మన వీరకి మాత్రం మనస్విని రోజు రోజుకి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు రాజేంద్ర చక్రవర్తి దగ్గరుండి మరీ మనస్వినికి దిష్టి తీసేస్తూ ఉంటాడు. ఆ రోజు నైట్ 12 దాటుతుంది. మనస్వినికి ఆకలిగా అనిపించి మెలకు వస్తుంది. వీర్ సోఫాలో కూర్చొని ఆఫీస్ వర్క్ చేస్తూ అలాగే నిద్రపోతాడు. మనస్విని మెల్లగా లేచి వీర దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్ పక్కన పెట్టి లేపితే వీర నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని అనుకొని దుప్పటి కప్పుతుంది. మనస్వినికి మధ్యరాత్రి ఆకలి వేస్తే తినటానికి అన్నీ తన రూమ్లోనే అవైలబుల్గా పెడతాడు వీర్. మనస్వినికి ఇష్టమైన chocolates, ice cream, fruits, dry fruits అన్నీ ఉంటాయి. మనస్విని వాటన్నిటిని చూస్తూ ఉంటే అన్నీ తినాలి అనిపిస్తుంది. మనస్వినికి ఒక ఐడియా వస్తుంది. అన్నిటినీ ఒక్కొక్కటిగా ట్రేలో పెట్టుకొని బెడ్ మీద కూర్చొని తింటూ ఉంటుంది. ఒక్కొక్కటి టేస్ట్ చేస్తూ ఇది బాగోలేదు, అది బాగోలేదు, చూస్తే తినాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఒక్కటి రుచించటం లేదని అనుకుంటూ ఉంటుంది మన అమ్ము బంగారం. అప్పుడే వీరికి మెలకు వచ్చి మనస్విని వైపుకి చూస్తాడు. మనస్విని తన చుట్టూ ఎగ్జిబిషన్ పెట్టినట్లుగా fruits, sweets, chocolates, ice creams పెట్టుకొని మధ్యలో రెండు బుగ్గల కింద చేతులు పెట్టుకొని చాలా క్యూట్గా కూర్చొని ఉంటుంది. లైట్స్ కూడా మరీ బ్రైట్గా కాకుండా మరీ చీకటిగా కాకుండా ఓ మాదిరి వెలుగుతో వెలుగుతూ ఉంటాయి. ఆ వెలుగులో మనసుని చూడ చక్కగా ఎన్నో రెట్ల అందంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మనసుని తేలికగా చాలా ట్రాన్స్పరెంట్గా ఉండే చీర కట్టుకొని అందమైన వాలు జడతో, జడ నిండా పూలతో, చేతులకు నిండుగా గాజులతో రతీదేవిలాగా కనిపిస్తూ ఉంటుంది వీరా కళ్ళకి. వీరా నవ్వుతూ మనస్విని ఓరగా చూస్తూ మనస్విని వైపుకు వెళ్తూ ఉంటాడు. మనస్విని అప్పటికే నిద్రపోయి లేవటంతో చీరంతా అస్తవ్యస్తంగా పక్కకు జరిగిపోయి తనలోని అందచందాలు వీరా కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. మనస్విని అందాలు మన వీరాకి పిచ్చెక్కిస్తూ ఉంటాయి.
వీర ఇక ఆకలిగా మనస్విని పక్కన కూర్చొని మనస్విని పైన చెయ్యి వేస్తాడు. మనస్విని వీరాని చూసి, అయ్యో నిద్ర లేచావా వీరా, ఎందుకింత నైట్ వరకు వర్క్ చేయటం, అలాగే సోఫాలో పడుకున్నావు అని అంటుంది. వీరు మనస్విని భుజం పైన చేయి వేయటంతో చీర కొంగు పిన్ లేకపోవటంతో బయట పర్వాల మీద నుండి కిందకి జారిపోతుంది. మన వీర గుండె జల్లుమంటుంది. వీర చూపులు ఆటోమేటిక్గా మనస్విని పరువాల మీద నుండి కిందికి వెళ్తూ మనస్విని అందమైన నాభిని చేరుకుంటాయి. వీర చూపులు తన అమ్ముని స్కాన్ చేస్తూ, నా అమ్ముని ప్రతిరోజు చూస్తాను, కానీ చూసిన ప్రతిరోజు రోజు రోజుకి నేను చూడని ఏదో అందం ఇంకా మిగిలి ఉంది అనిపిస్తుంది. చాలా కొత్తగా కనిపిస్తుంది. పూర్తిగా నన్ను తనకి దాసోహం చేసుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని వీరు చూపులకి ఇబ్బంది పడుతూ తన చీర కొంగును సరిచేసుకొని, ఏంటి వీరా అలా చూస్తున్నావు, నాకు ఇబ్బందిగా ఉంది. అయినా అలా నా పర్మిషన్ లేకుండా చూడొచ్చా, తప్పు కదూ అని అంటుంది. వీరు మత్తెక్కించే చూపులతో, ఇప్పుడు నేను ఏం చేశానని ఇబ్బంది పడుతున్నావు, నేను నిన్ను చూడకూడదా, నాకు ఈ వీరాంశ చక్రవర్తికి తన అమ్మని చూడటానికి పర్మిషన్ కావాలా, ఎవరైనా వింటే నవ్వుతారు. అయినా నువ్వు అంత అందంగా కనిపిస్తూ ఉంటే నా కళ్ళు నా వశం తప్పుతున్నాయి. చూడటమే కాదు ఏదైనా చేస్తాను, తప్పు కాదు ఇది, అర్థమైందా my dear wife? అయినా అర్ధరాత్రి ఎగ్జిబిషన్ ఏంటి అని అడుగుతాడు వీర్. మనస్విని వీర మీసం పట్టుకొని లాగుతూ, ఆకలిగా అనిపించింది వీరా, కానీ ఏది తిన్నా తినబుద్ధి కావటం లేదు, అందుకే ఇవన్నీ ముందు పెట్టుకొని ఆలోచిస్తున్నాను అని అంటుంది. వీర్ నవ్వుతూ, ఇప్పుడు నేను నీకు తినిపిస్తే నీకు ఆకలి తీరుతుంది, నీ ఆకలి నేను తీరుస్తాను కదా అని యాపిల్ని తన నోటితో పట్టుకొని మనస్విని నోటికి అందిస్తాడు. వీర అల్లరి చేష్టలకి మనస్విని నవ్వుకుంటూ ఆ యాపిల్ని కొరుక్కొని తింటూ వీర ఎంగిల్ని ఇష్టంగా తింటుంది. తర్వాత వీరు చాక్లెట్ని కూడా తన నోటితో మనస్వినికి అందిస్తాడు. మనస్విని సిగ్గుపడుతూ ఆ చాక్లెట్ని తినాలని చూస్తుంది.